అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు ఈ పండు గురించి పెద్ద కథ చెప్పాలనుకుంటున్నాను. ఈ కథ అంతా ఎప్పటిదనుకుంటున్నారు? నా పెళ్ళయ్యే యాభై రెండేళ్ళయింది. నా పెళ్ళి కాకముందు సంగతి. ఈ పండు కనీసం మీరు ఎవరైనాను చెప్పగలరేమో ఆలోచించండి. నేను చెప్పేలోపుగాను మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చెప్తారు.
అటు పక్క మూసే.
నేను తర్వాత కూడా క్లూ కూడా ఇస్తున్నాను. ఇది వలిస్తే ఇలా ఉంటుంది, వలవకపోతే కనుక తొక్కతోటి ఇలా ఉంటుంది. ఇప్పుడు అసలు కథలోకి వస్తాను. ఈ పండు నేనైతే నేను పుట్టిన ఊరు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం తాలూకా మొగల్తూరులో పుట్టాను నేను. అక్కడ అప్పుడు తిన్నదేను. నా పెళ్ళయ్యి యాభై రెండేళ్ళు అయిపోయింది. అంతకుముందు ఎప్పుడు తిన్నానో అంటే నా పంతొమ్మిది వందల డెబ్భై రెండులో నేను ఈ పండు తినుంటాను. ఇప్పుడు మేము బాలాపూర్లో, హైదరాబాద్లో బాలాపూర్లో ఉన్న P P Reddy P P Reddy retirement home cum రిలా rehabilitation సెంటర్లో ఉన్నాము. ఇప్పుడు అక్కడికి మా అన్న కొడుకు, మా మేనల్లుడు వచ్చాడు.
హలో.
మా కూతురు, మా అన్నయ్య మూడో అన్నయ్య కోడలు కూతురు.
హాయ్ అండి. Hi everyone.
అదిగో మా డాక్టర్ గారు కనిపిస్తున్నారా? ఈయన అందరికీ తెలుసు మావారు. ఇప్పుడు ఈ పండు గురించి నేను చెప్పాలనుకున్నాను. ఇప్పుడే మమ్మల్ని చూడటానికి వచ్చారు. ప్రస్తుతం మా మేనల్లుడు ఫ్యామిలీ బోయినపల్లిలో ఉంటారు. వాళ్ళ బాబులు కూడా ఇద్దరు వచ్చారు. వాళ్ళు అక్కడ వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, గేమ్స్ అవి ఆడుకుంటున్నారు. ఈ పండు ఇప్పుడు మా అన్నయ్య మొగల్తూరు నుంచి పంపించాడు. వినాయక చవితికి బాగా ప్రత్యేకంగా గోదావరి జిల్లాల్లో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇది లేకుండా వినాయక చవితికి నైవేద్యాల్లో సాధారణంగా ఎవరూను పెట్టకుండా ఉండరు, అంత ప్రాముఖ్యత ఇస్తారనమాట. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ పండు పేరు చెప్పు నువ్వు పవన్.
పంపర్ పనాసకాయ అంటాం. ఇంగ్లీష్లో దీన్ని పమెలో అంటారు.
మాకు ఏమంటారు?
పమెలో, పమెలో ఫ్రూట్.
పంబెల్లోనా? అసలు మాకు ఆ పేరు పలకటం కూడా సరిగ్గా పంపర్ మనాస్కాయ పంపర్ మనాస్కాయ అనేవాళ్ళం.
పంపర్ పనాస. అవునండి.
పంపర్ పనాస అంటారని కూడా నిజంగా తెలియదు అప్పుడు మాకు చిన్నప్పుడు. ఆ తర్వాతే తెలిసింది. ఇప్పుడు మా అన్నయ్య మా మేనల్లుడి దగ్గరికి పంపిస్తే మా మేనల్లుడు నాకు కూడా తెచ్చిపెట్టాడు వినాయక చవితికి.
ప్రత్యేకంగా చెప్పారనమాట, అత్త దగ్గరికి వెళ్తున్నారు కంపల్సరీ తీసుకుని వెళ్ళు, ఇది తిని చాలా ఏళ్ళు అయ్యి ఉంటుంది తను అని.
ఇందులోనూ రెండు రకాలు ఉంటాయండి. వైట్గా కూడా ఒకటి ఉంటుంది, ఇది పింకు. మా చిన్నప్పుడైతే వైట్గా ఉన్నదైతే ఎన్ని ముత్యాలున్నా ఎంత పెద్ద తన్నున్నా కూడా వైట్ పుల్లగా ఉంటుంది పుల్లగా ఉంటుంది నాకు వద్దనేవాళ్ళం.
అది రుచి ఉండదు.
పింక్ కలర్లో వచ్చింది అయితే కనుక పరమ సంతోషంగా నాకు ఇవి ఎక్కువ తన్నులు కావాలి అని పోట్లాడుకునేవాళ్ళం. అంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ, మేము చాలామంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, పన్నెండు మంది మేము సంతానం. అందుకని అందరికీ ఏది కావాలంటే అది ఇవ్వరు కదా, అందరికీ సమానంగా పంచిపెడతారు కదా. ఆ ఉన్న పళ్ళు ఎన్ని పళ్ళు అయితే సరిపోతుంది ఇంతమంది ఉన్నప్పుడు. అందుకనే పెద్దవాళ్ళు ఏం పెడితే అలాగా అందరికీ వాళ్ళే ఇచ్చేవారు, అదే తినేవాళ్ళం. కాకపోతే మాలో మేమే అనుకునేవాళ్ళం అనమాట, పుల్లగా ఉంటుంది, పుల్లదే నాకు ఎక్కువ వచ్చింది, నీకేమో తీయగా ఉన్నది వచ్చింది అని. ఇలాగా మీ నాన్న మా చెల్లెళ్ళు అందరూ కూడా పోట్లాడుకునేవాళ్ళం అనమాట.
చిన్నయ్య గారు.
అంటే మా అమ్మమ్మ గారింట్లో గునుపూడిలో, భీమవరం దగ్గర ఉన్న గునుపూడిలో ఉండేవాళ్ళం కొంతమంది. కానీ ఈ పండక్కి మళ్ళాను మొగల్తూరు వచ్చేవాళ్ళం అనమాట. ఇది అంతా మొత్తం వినాయక చవితి అనేది పిల్లల పండగ కదా, మొత్తం అంతా పిల్లలది. అసలు ఈ వినాయక చవితి అంటే ఈ పంపర పనాసకాయ మాటే కాదు, ఎంత హడావుడి ఉండేదో మాకు. ముందు రోజు నుంచి మొగల్తూరులోనూ కాల్వ, ఇప్పుడు కాల్వ పూడ్చేశారు, నీకు తెలీదు.
పాల వెల్లి కడతాం. అవును. అవును.
కాల్వ ఉండేది, దానికేమో బల్లకట్టు ఉండేది.
ఆ!
ఆ బల్లకట్టు మేమే ఒకళ్ళు కొంతమంది ఇటుండి లాక్కోవటం, తాడు ఏదో ఉండేది, అలా వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ జామ తోటలు అవన్నీ ఉంటే ఏకంగా జామకాయలు గుత్తులతోటి తెంపుకొచ్చేసేవాళ్ళం.
ఆ!
తోటమాలి కనిపిస్తే కనుక పరిగెత్తుకుని వచ్చేసేవాళ్ళం. ఆయన దూరం దూరంగా.
అవును. పాలవెల్లికి గుత్తితో కడితే బావుంటది.
ఆ, మొక్కజొన్న పొత్తులు, వెలక్కాయ, వె- పచ్చియే అన్నీని అప్పుడు దొరకవు కదా, పూర్తిగా పండినవి ఏమీ ఉండవు కదా. బత్తాయికాయలు ఎక్కడుంటే అక్కడ ఏదో తోటమాలి బెదిరించేవాడు కానీ అంతే, వాళ్ళకి తెలుసు పిల్లలందరూ వెళ్ళిపోతామని, అందరూ కోసేసుకోవటమే. జామకాయలు అయితే చిన్న చిన్న పిందెలు గుత్తులు కూడా కోసుకొచ్చేసి పాలవెల్లికి అట్లాగా న్యాచురల్గా అన్నీ, అదంతా మొత్తం పిల్లల పని. ఏకంగా నాలుగు పక్కల పురుకుసుకి ఇక్కడి నుంచి పైన ఎక్కడ గోడకి మేకు కొడతామో అక్కడ దాకా కూడా మేము మామిడాకులు ఫోల్డ్ చేసి అక్కడే గుచ్చేసి, ఉమ్, అసలు ఏమీ ఒక దారం ఉండేది కాదు, సూది ఉండేది కాదు.
మామిడాకులు గుచ్చి, తోరణాల కింద గుచ్చి, అవును.
ఇప్పుడైతే స్టాప్లరు, పిన్స్ ఇవన్నీ కొట్టుకోవటం.
అవును.
అవును.
అప్పుడైతే కంప్లీట్ న్యాచురల్గానే. ఆ పాలవెల్లి కూడానమ్మా అంతే, అదే పాతది, మళ్ళీ మాటి మాటికి కొంటం ఉండదు కాదు.
హ్మ్. అవును.
అవును. ఒకసారి పెట్టిందే.
అదే కడిగి పసుపు
అవును.
ఆ, పూర్వం బాగా చెక్కతోటి చేయించేవారు ఏకంగాను అప్పట్లోను.
పె రాసి పసుపు రాసి పెట్టేవారు. హ్మ్.
అది తరతరాలు కూడా నడిచిన రోజులు ఉన్నాయి.
వేప వేప చెక్కుంటది.
ఆ తర్వాత మేము పెళ్ళిళ్ళు అయ్యాక ఎవరింటికి వాళ్ళు మేము కొనుక్కుని తెచ్చుకోవటం. కానీ మా ఇంట్లో అయితే మెయిన్ ముందు మా మా నాన్నమ్మే, మా మామే అన్నీ పొద్దున్నే లేచి చేయటం. తలంట్లు కూడా ముందు రోజు పోసేసేవారు మాకు. పండగ రోజు అందరికీ తలస్నానాలు కుంకుడుకాయలు పెట్టి చేస్తే ఎక్కడవుతుంది, అవ్వదు
టైం టైము
అవును.
కదా.
టైం అవును.
అంతమంది మీద కష్టం.
ముందు రోజు అందరూను తలంట్లు పోసేసుకోవటం, ఆ పోసేసుకున్నాకనే అప్పుడే అన్నీని ఉతికి ఆరేసిన బట్టలన్నీ గౌన్లు కట్టేసుకోవటం, ఆ పాల వెల్లకన్నీ తెచ్చేసుకోవటం, ముందు రోజు నుంచే ఆ పిండి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేయటం, అదంతా హ్యాంగ్ చేసి ఒక పక్కని రెడీ చేసేసుకోవటం.
హ్మ్. హ్మ్.
తెల్లారాక అవి కలవ పువ్వులు, ఆ, కలవ పువ్వులు తెల్లారాకని ఇట్లాగా అంతంత పెద్ద పెద్ద కాళ్ళు ఉండేవమ్మా.
కలువ పూలు. హ్మ్.
కాడలతో వచ్చేవి.
అది ఇలా ఇలాగా కట్ చేసి ఆ, దాని అది దాన్ని ఏమంటారు, ఆహ్, కాడని.
దండ కింద వస్తదది. ఒక సైడ్ ఒకటి, ఒక సైడ్ ఒకటి ఇరిపేయాలి. కాడ.
ఆ కాడతోటి డిజైన్‌లాగా వంచి తెగిపోకుండా దాన్ని జాయింట్ ఉండేలా గొలుసులాగా చేసి మళ్ళా అది ఇలా కట్టటం.
దండ. అవును. కట్టడం. అవును.
హ్మ్.
అసలింక దారం లేదు, సూది లేదు.
ఆ కాడకి ప ఔటర్ లేయరు పీచులా వస్తది.
ఆ!
అది తెగదది. సో, అందుకని జస్ట్ కాండం ఇరిపి పీచు కింద లాగితే తాడు కింద వస్తది.
ఇప్పుడు నువ్వు చెప్పాక అది ఎలా కట్టామో గుర్తొస్తోంది.
అవును.
లేకపోతే మేము పెళ్ళయ్యాక చేసుకున్నాము. అక్కడ హైదరాబాద్‌లో చేసుకున్నాం గానీ, ఈ తామర పూలు, కలువ పూలు లేవు. ఇదంతా గుర్తు రావట్లేదు. ఇప్పుడు ఇదిగో మా మేనల్లుడు చెప్పిన మూలంగా గుర్తొస్తోంది.
ప వినాయక చవితి అంటే వినాయక చవితి ఒకటి, తర్వాత దీపావళి ఒకటి. పిల్లల పండుగలు ఈ రెండు.
ఆ!
మొత్తం.
పిల్లలతోటే చేయించేవారు. ఇంకా దీపావళి అయితే ఇంకా మరీ పండగ.
ఇంకా ఎక్కువ హడావిడి.
శిశింద్రీలు తయారు చేసుకోవటం అని, అయ్యని, ఇయ్యని, మతాబులని, చిచ్చుబుడ్లని భలే ఉండేది.
మతాబాలు.
ఏ మెయిన్ చెప్పాలి ఆ!
ఆ తర్వాత పుస్తకాలు చెప్పు ఈ వినాయక చవితికి.
పుస్తకాలకి స్వస్తికి రాసుకొని, ఏదైతే మనకి స సబ్జెక్ట్ కష్టంగా ఉందో ఆ సబ్జెక్ట్ ముందు పైన పెట్టుకునేవాళ్ళం.
అవును. పైన పెట్టేవాళ్ళు.
<chuckles> దీంట్లో మార్కులు ఎక్కువ రావాలని జెప్పి.
మళ్ళా ఆ పసుపుతోటి రాసుకునేది బాగా డార్క్‌గా రాసుకోవాలి. గణేష్ మళ్ళా మనకి ఉండాలి కదా! తెలియాలి కదా!
<laughs> ఆ!
ఓం అని స్వస్తి స్వస్తికి తెలీదప్పుడు ఎక్కువ. మాకు చిన్నప్పుడు మాకు తెలీదు.
స్వస్తిక్ అవునా?
హుహు.
మాకున్నది.
ఓం పెట్టి హ్మ్.
ఓము శ్రీ. ఆ! స్వస్తిక్ అసలు ఆహ్, రాంగ్ వేస్తారన్నది ఇవన్నీ తర్వాత తెలిసింది. మాకు లేదు. స్వస్తిక్ అలవాటు వ వచ్చేది కాదు. మరి ఎందుకు నేర్పించలేదో ఏమో మరి. ఓం అని రాసేసుకోవటం, బాగా ఇంకా ఎక్కువ పసుపు పెట్టి గట్టిగా నొక్కేసి రాసేసుకునేవాళ్ళం. అది ఫ్రంట్ పేజీలోను. ఇంకా టఫ్‌గా ఉన్న సబ్జెక్ట్ అయితే అది అమ్మబాబోయ్! నాకు లెక్కలు చాలా కష్టమని ఆహ్, గణపతి గ గణపతి కూడా కాదు.
గణేష్, గణేష్.
గణేష ఆ! గణే గణేష్‌నే అనే అలా అనుకునేవాళ్ళం అనమాట.
గణేషే. వినాయకుడు.
వినాయకుడు హ్మ్. గణపతి కూడా కాదు, గణేష కాదు.
వినాయకుడు.
ఓ వినాయకుడా! నాకు మార్కులు తెప్పిచ్చు. నాకు చాలా టఫ్‌గా ఉంది. మార్కు నాకు గుర్తుండట్లేదు అని ఆహ్, ఏవైతే ఏ సబ్జెక్ట్‌లో అయితే పూర్‌గా ఉంటామో ఆ సబ్జెక్ట్ పైకి పెట్టేసి ఆయన కనిపించాలి.
పైకెళ్ళిపోయేది.
మళ్ళా మరి ఇంతమంది ఉన్నాం కదా! నీది పెడితే నాది కనిపించద్దా అని మా చెల్లెళ్ళు, అక్కదమ్ములు, అన్నదమ్ములు అందరూ పోట్లాడుకోవటమే.
అవును.
అక్కడ ఇంత పెద్ద మేటు ఇంతమంది ఉన్నప్పుడు అంత పెట్టేస్తే ఇంక పూజకెక్కడుంటది?
హ్మ్.
పైగా మా ఇంట్లో రెండు బ్యాచులు పెట్టేవారమ్మా. మరి ఇంతమంది ఉన్నాం కదా!
అవును. ఒకేసారా?
ఆ! మా మామ.
నేను తాతయ్య గారింట్లో పెరిగాను కదా!
హ్మ్.
అక్కడ పిల్లలెక్కువ కదా!
ఆ!
ఎందుకంటే మా మావయ్య పిల్లలు అవును.
అందరూ కలిసి.
మా మావయ్యల పిల్లలు, నేను, మా పెద్దమ్మల పిల్లలు అందరూ ఉండేవాళ్ళం కదా!
హ్మ్. హ్మ్.
అందరూ ఇప్పుడు వ్యాపారం చేసేవాళ్ళేమో ఆళ్ళ అయి తెచ్చి పెట్టుకునేవారు.
ఆ!
పుస్తకాలు మాయేమో ఫస్టు.
వాళ్ళ బ్యాచ్ వేరు.
వాళ్ళ బ్యాచ్ వేరుండేది.
పెద్దవాళ్ళు.
అవును.
పిల్లలదొకటి.
తర్వాత అందరూ గుంజళ్ళు తీసేవాళ్ళు.
అట్లాగా.
గుంజీలు.
ఆ! గుంజీలు. ఆ గుంజీలు తీయటానికి చెవులు తమ్మిలు పట్టుకుంటే ఏంటన్నది సైంటిఫిక్‌గా ఇప్పుడు తెలుసు.
పట్టుకోవాలి. క్రాస్‌గా.
సైన్స్ అవును. అవును.
మన నరాలన్నీని స్పందిస్తాయి.
అవును.
అవన్నీ ఉంటుందని.
అందుకనే కదా! చ టీచర్స్ కూడా చిన్నప్పుడు చెవులు పిండేవాళ్ళు. కొట్టేవాళ్ళు కూడా కాదు.
ఆ! అదప్పుడు తెలీదు మీనింగ్ కదా! ఆహ్, ఇవి పట్టుకొని గి హ్మ్, మనకు పనిష్మెంట్ ఇచ్చారు అనుకునేవాళ్ళం.
హ్మ్.
ఇలాగా గుంజీలు తీయాలి, తీయాలట తీయాలి అంతే. అలాగే తప్ప దాని వెనకాలున్న సైంటిఫిక్ రీజన్ తెలీదు. ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి పెద్దయ్యాకను మా పిల్లలు.
That two ఇంకోటేంటి చిన్నప్పుడు ఎవరైనా పెద్దోళ్ళు ఏమైనా చెప్తే చేయటమే.
ఆ!
క్వెషన్ క్రాస్ క్వెషనింగ్ ఉండేది కాదు.
కదా!
అంటే ఒక రకంగా it's bad or good but question చేసేవాళ్ళం కాదు.
ఆ! లేదు. బ్యాడ్ అంటే మేము కూడా ఒప్పుకోము.
పెద్దోళ్ళు ఇది చెయ్యి అవును. బ్యాడ్ కాదు అంతే.
మా జనరేషన్ అలాగే అయిపోయింది.
ఆ!
హ్మ్.
మేము అంతే. ఇప్పుడు ఇప్పుడంటే మా పిల్లలు క్వెషన్ చేస్తున్నారు ఇలా ఎందుకు చేయాలని.
ఆ!
అప్పుడు పెద్దోళ్ళు ఏమైనా చెప్పారా? చెయ్యి అంతే. That's it.
మేము ఎలాగా చేసామో, ఇప్పుడు మా అన్నయ్య పిల్లలు, మా అక్క చెల్లెళ్ళ పిల్లలు కూడాను అలాగేనమ్మా. వాళ్ళు కూడా ఎదురు ప్రశ్నలు వేయటం అంత లేదు. మా మేమేం ఫేస్ చేయలేదు మా పిల్లలతోటి. ఇప్పుడు జనరేషన్ వీళ్ళు ఫేస్ చేస్తున్నారేమో అంతే. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారంట. ఎవరు ఎలా చెప్తే అలాగే వినేవాళ్ళు. మాకైతే లేదు. ఇదిగో ఇప్పుడు ఈ పంపర్ మనాస్కాయ తెచ్చినందుకు నాకు ఎన్ని గుర్తొస్తున్నాయో ఇంచుమించు యాభై ఐదేళ్ళు నేను చెప్ హ్మ్.
Bumper పనాస పండు.
పంపర్ మన పంపర్ పనాస కాయ అనేవాళ్ళం.
బంపర్ పనాస. పనాస.
పండు అనేవాళ్ళం కాదు.
కాయే అనేవాళ్ళం.
బంపర్ పనాస కాయే.
ఆ!
కాదు.
కాయ పండు పండు కాదు, నిజంగా పండే అసలు ఇది.
హ్మ్.
కానీ పంపర్ పనాసకాయ, పంపర్ మనాసకాయ మా భాష అయితే అదే, చిన్నప్పటి భాష.
కాయ.
ఎంత ఎన్ని గుర్తొస్తున్నాయో. ఇంకా ఇప్పుడు ఇది రుచి చూడలేదు. ముందు నాకు మనసులో వచ్చినవన్నీ మర్చిపోతాను తినిస్తేనని చెప్పి ముందు ఇప్పుడు ఇదిగో మా
ఇది ఇది ప్రొసీజర్. ఎందుకంటే ఇప్పుడు ఈ తొక్క ఒలిచిన తర్వాత దీనిపైన ఇంకో మందం లేయర్ ఉంటది.
ఆ, తెల్లది ఉమ్.
తెల్లది. ఇది ఒలిచిన తర్వాత ఆ లేయర్ ఒలిచే ముందు చేయి కడుక్కోవాలి. లేకపోతే అది చేదంతా దిగుతది.
ఆ, తొక్క చేదు.
ఆ!
ఇదే ఇప్పుడు నారింజ పండుకి ఇంతే, బత్తాయి పండుకి అంతే.
అవును. ఎందుకంటే నారింజకి ఇంత తోలు రాదత్త. ఆ మందం అంత రాదు.
ఆ.
ఇది మందం ఎక్కువొస్తది కదా! సో, నీకు చెయ్యంతా చేదొస్తది.
అవును, ఇది బత్తాయి పండు కన్నా నారింజ పండు కొంచెం దా- దానికన్నా ఇది ఇంకా తిక్కుగా ఉంటుంది.
అవును. అవును. అవును.
అవును.
ఈ ఎలా కొయ్యాలి? ఎలా చేయాలి? అంతా మా నాన్నగారే. ఆ!
<laughs> అన్నిటికీ ఒక పద్ధతి అంటూను.
ఇప్పుడు పద్ధతి. అవును.
ఆ, పనస పండుకి ఎంత పద్ధతి ఉంటుంది అలాగే.
అవును. మొన్న మ మ పనసపండు కూడా పంపించారు.
ఆ,
కాకపోతే అది సరిగ్గా ఇదవ్వలేదు. బట్ బావున్నాయి.
ఆ.
అంటే మనం
నా దాకా రాలేదు.
బా పండింది.
ఆ!
ఆ!
అది బా పండిపోయింది.
పోన్లే, ఇది వచ్చింది కదా ఇప్పుడు. ఇప్పుడు మొగల్తూరులో ఉన్న మా అన్నయ్యకి, అన్నయ్య నువ్వు కూడా నీకు కూడా పంపిస్తున్నాను కదా వీడియోలు, నీ మూలంగా ఇప్పుడు ఎక్కడ అసలు మేము వచ్చిందే ఇప్పుడు నెల మీద నాలుగు రోజులు అయిందేమో, ఐదు రోజులు అంతే అమెరికా నుంచి. ఇప్పుడు పండుగల సీజన్లో వచ్చిన మూలంగాను ఇప్పుడు నువ్వు పంపించేవన్నీ చేరుతున్నాయి. పక్కనే పవన్ ఉన్నందుకు ఇప్పుడు నువ్వు నీ కొడుకు పంపిస్తే నీ కొడుకు నా మేనల్లుడు వచ్చి మాకన్నీ ఇస్తున్నాడు. పైగా ఇప్పుడు బోయినపల్లి నుంచి ఇక్కడికి బాలాపూర్ వచ్చాడు. మొత్తం అందరూ కలిసి వస్తున్నారు. అన్నీ అక్కడ ఉండగానేమో మామిడి తాండ్ర అన్నీ పంపించావు, అన్నీ అమెరికా వెళ్ళినాయి, ఇక్కడ మేము తిన్నాము. ఎన్ని ఎన్ని జరుగుతున్నాయో. నువ్వు మాత్రం రావు రమ్మంటే ఇక్కడికి. అన్నయ్య నువ్వు కూడా రా, ఇవన్నీ చూస్తున్నావు కదా అందుకని చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు పంపించిన ఈ పంపర్ మనాస్కాయ చూస్తే ఎన్ని గుర్తొచ్చినాయో, ఇంకా ఎన్ని ఉన్నాయో. వినాయక చవితి అంటే అసలు బోల్డ్ హడావిడి. సాయంత్రం అయ్యేసరికి మా మొగల్తూరులో రోడ్డు మీద పల్లేరుకాయలు పోసేవారు. అదేంటో మరి దానికి ఏం కథ ఉందో ఏమో, దాని వెనకాల ఏదో ఉంది అర్థం.
అవునవును. అది ఒకసారి చు ఒకే ఒకసారి చూసినట్టున్నాను. అవునవునవును.
అది అసలు కొంత ఓ రోడ్డు మీద పోసేవారు, రామాలయం రోడ్డు దగ్గర.
రోడ్డు మీద పోసేవారా? అవునండి. రోడ్డు మీద అదే తొ తొక్కకుండా ఎళ్ళాలి ఏదో ఉండేది.
మరీ తొక్కితే గుచ్చుకుంటే అది.
బట్ నాకు తెలీదంత.
దయచేసి నా వీడియోలు చూసిన వారు పెద్దవారు ఎవరైనా ఉంటే కనుక దానికి అర్థమేంటో చెప్పండి. మీ ఊర్లో ఎవరైనా ఎప్పుడైనా మీ చిన్నతనంలో అలా పల్లేరు కాయలు పోసేవారు, అది తప్పుకుని తప్పుకుని వెళ్ళేవాళ్ళం. మా నాన్నమ్మ మా మామ వాళ్ళు వాళ్ళు అసలు చెప్పులే వేసుకునేవారు కాదు. అటువంటి వాళ్ళకి గుచ్చుకునేవి కూడాను. ఏదో ఉంది దానికి అంతరార్థం. అది ఎవరికి తెలిసినా కూడా ఒక్కరైనా సరే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇప్పుడు నేను ఈ వినాయక చవితి సందర్భంగా ఇన్ని మాటలు దీన్ని చూసి ఇన్ని నాకు గుర్తొస్తున్నాయి. అందరికీ అంతే కదా, చిన్నప్పటి జ్ఞాపకాలంటే అందరికీ ఇష్టంగా ఉంటుంది. పైగా ఇప్పుడు మనలాంటి వాళ్ళం డెబ్భై నుండి డెబ్భై ఐదు ఎనభై మధ్యలో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది కదా. మీ జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే కూడా కామెంట్ రూపంలోనూ నాకు పెట్టండి, సంతోషిస్తాను. మొన్న కాడమల్లె పూల గురించి నేను ఇక్కడ ఈ పీపీ రెడ్డి హోమ్లో చెట్లు ఉన్నాయని పెట్టాను. పెడితే దానికి చ ముగ్గురు బాగాను రెస్పాండ్ అయ్యి వాళ్ళ చిన్నతనంలో ఈ గుర్తు చేశాను నేనని, వాళ్ళు కూడా జడ్లాగా అల్లుకుని పెట్టుకున్న రోజులు ఉన్నాయని చెప్పి ముగ్గురు పెట్టారు కామెంట్లు. పెడితే నాకు ఓహో ఇలాగ నాకు ఇలాగా ఆలోచించుకుని స్పందించే వాళ్ళు ఉన్నారు కదా అని చాలా సంతోషించాను. ఆ ముగ్గురులోనూ రాంప్రసాద్ ఒకరు నా క్లాస్మేటు, ఆయన ఇప్పుడు పాలకొల్లులో ఉన్నారు. ఇంకొక అమ్మాయి ప్రభావతి మా మేనమామ కూతురు. ఇంకొక ఆవిడ నా రెగ్యులర్గా చూసే ఒక వ్యూవర్ అనమాట. అందుకని మీ ముగ్గురికి నేను ఈ వీడియో పరంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను మీ ముగ్గురికి కూడా రిప్లై ఇచ్చాను, మీరు చూసుకోండి దయచేసి. ఓకేనమ్మా, ఇప్పుడు ఇంత సంతోషంగా నేను ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నాను. మీకు కూడా మీకు గుర్తున్న ఏమన్నా ఒక్కటైనా సరే కామెంట్ చేసి నాకు తెలియజెప్పండి. Okay, thank you to you all for watching all of my videos.
Thank you.
మీరు కూడా చెప్పండి.
Thank you.
<laughs>
Thank you.
Thank you, thank you, thank you, thank you.
okay అమ్మా, Bye.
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 Bye.